Hi hello guys, welcome to Sarala styles and vlogs. Happy Sunday to all. ముందుగా అందరికీ. అండ్ నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం కొత్త చూసినట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ నా ఛానల్కి సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు and thank you so much. నేను ఎందుకు చెప్తున్నానంటే ఈ వీడియో చూసే వాళ్ళు కొంతమంది అనుకుంటారు మాకు కూడా సపోర్ట్ చేస్తున్నారులే అని, బట్ అది పక్కకు పెడితే నా ఛానల్ కూడా చిన్న ఛానల్ కాబట్టి, సో నా సాటిస్ఫాక్షన్ నాకు ఉంటుంది కాబట్టి నేను ముందుగా నాకు సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి thank you so much చెప్తున్నాను, ఓకేనా? And once again thank you so much. ఎందుకో నాకు చెప్పాలనిపించింది చెప్తున్నాను. అండ్ ఇవాళ వచ్చేసి సండే కదా, అటు చికెన్ కొనలేము తినలేము, ఇటు మటన్ కొనలేము, కాబట్టి ఇవాళ అయితే నేనైతే ఫిష్ కర్రీ చేస్తున్నాను అనమాట. అండ్ ఫిష్ కర్రీ అంటే ఫిష్ కర్రీ కాదు, అటు కొంచెం చేపల పులుసులాగా అండ్ కొంచెం గ్రేవీ లాగా అటు ఇటు కాకుండా, ఓకేనా? అండ్ ఫ్రై కూడా చేస్తున్నాను. అండ్ ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి డౌట్ రావచ్చు, ఇవేంటి ఫిషెస్ అంటుంది, అసలు ఫిషెస్ లాగా ఉన్నాయని ఒక డౌట్ అయితే ఉండొచ్చు. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను కూడా అలానే అనుకున్నాను, అసలు ఇవి ఫిష్లేనా అని. కాకపోతే ఇవి వచ్చేసి బోన్లెస్ అనమాట. ఏదో అంటారు కదా సెలోమియా ఏదో సంథింగ్, సో మా ఆయన చెప్పిండు, మర్చిపోయినా నేనైతే. సో ఇవి వచ్చేసి బోన్లెస్ అనమాట. అండ్ ఇవి కూడా ఏం తక్కువ రేట్ ఏం లేవు అసలు. మటన్ మాత్రం 1000 రూపీస్ కేజీస్ ఉంటే ఈ 1000, ఇది వచ్చేసి కేజీ మాత్రం 400 అనమాట. 400 అంటే దానికి దీనికి కంపేర్ చేస్తే కొంచెం తక్కువనే కదా, కాబట్టి బోన్లెస్ అయితే తెప్పించాను. బోన్లెస్ ఎందుకంటే సో పిల్లలు ఉన్నారు కాబట్టి బోన్లెస్ తెప్పించాను వాళ్ళ కోసము. ఇంకా పిల్లలు సేఫ్టీగా తినాలి, ఏం కాకుండా తినాలి, మనం తృప్తిగా తినాలి, పిల్లలు కూడా తృప్తిగా తినాలి అనుకుంటే బోన్లెస్ తెప్పియాలి ఫిష్ ఎప్పుడైనా. సో తెలిసిందే కదా, ముళ్ళులు ఉన్న ఫిష్ తెప్పిస్తే వాళ్ళకి ఎట్లన్నా గొంతులు ఇరుకుతుంది, అదొక టెన్షన్, ఎందుకు అంత భయం పెట్టుకోవాలి. నేను ముందు జాగ్రత్త కోసమే తెప్పియడమే ఫిష్ బోన్లెస్ తెప్పించాను. ఎప్పుడో ఒక్కసారి వండుతాను నేను, అసలు రేర్, చాలా రేర్, తక్కువ ఫిష్ ఉండడం. మటన్ తిని తిని కొంచెం బోర్ కొట్టేసింది కాబట్టి నేనైతే ఫిష్ తెప్పించినాను. ఫస్ట్ దీనైతే దొడ్డు ఉప్పు వేసి బాగా కడుక్కున్నాను అనమాట, స్మెల్ పోయేదాకా, ఓకేనా? సో అంత స్మెల్ అయితే ఏం లేదు, ఆల్రెడీ వాళ్ళు వాష్ చేసి ఇచ్చారు కాబట్టి సో నీట్గానే వచ్చాయి. కాకపోతే మనం కూడా వాష్ చేసుకోవాలి కదా అని ఉప్పుతోటి మంచిగా కడిగేసిన. కడిగినాక ఇందులో అంతా మసాలా ఏం పట్టియలే, సో సింపుల్గా చేసేసాను. ఫస్ట్ ఉప్పు, కారం, పసుపు, అల్లం పేస్ట్ అయితే వేసాను. నేను ఫస్ట్ ప్లేట్లో తీసినవి మాత్రము ఫ్రైకి, అండ్ నెక్స్ట్ బగోనీలో పెట్టేసింది కర్రీకి అనమాట, ఫిష్ కర్రీకి. అండ్ ఎట్ ఏ టైం ఒకటేసారి రెండింటికి ప్రిపేర్ చేసుకుంటున్నాను అనమాట. ఒకటి ఒకసారి, ఒకటి ఒక్కొక్కసారి అంటే స్మెల్ వస్తుంది, నీచు స్మెల్ అయితే వస్తుంది. సో ఆ స్మెల్ అంతా తంటే ఎందుకు అంత పెట్టుకోవడం అనేసి సో నేను ఎట్ ఏ టైం రెండింటికి కలిపేసుకుంటున్నాను అనమాట మసాలాలు.
అండ్ ఇంకా కలిపేసుకొని అందులో ఉప్పు, కారం, పసుపు, జింజర్ పేస్ట్ వేసాను. జింజర్ పేస్ట్ కొంతమంది ఇష్టం, ఆయిల్లో వేసినప్పుడు ఆనియన్ వేసినప్పుడు కూడా వేసుకుంటారు. బట్ నేను ఇలా వేస్తున్నాను, కొంచెం టేస్ట్ బాగా వస్తుందని. చికెన్ అయినా మటన్ అయినా నేను గ్రేవీ కలిపేటప్పుడు మ్యాగ్నేట్ చేసేటప్పుడు అయితే కంపల్సరీ వేస్తాను. కొంతమంది అయితే ఆయిల్ వేస్తారనమాట, ఆనియన్స్ వేగేటప్పుడు వేస్తారు. బట్ నేను ఇలా వేసాను. అది వచ్చేసి మసాలా, జీలకర్ర మెంతుల పౌడర్. మెయిన్గా ఫిష్ కర్రీ వండుతున్నామంటే ఈ పౌడర్ ఉండాల్సిందే. యాక్చువల్లీ ఈ పౌడర్ వేసుకోకపోతే అసలు టేస్టే రాదు ఫిష్ కర్రీ. ఆల్మోస్ట్ అది అందరికి తెలుసు. నేను వేరే స్టైల్లో చేస్తాను, బట్ అంత ఓపిక అంత టైం అసలు నాకు లేదు కాబట్టి జస్ట్ ఏదో సింపుల్గా చేశాను. ఆనియన్స్ ఇలా గ్యాస్ పైన కాల్చి అదంతా పెద్ద ప్రాసెస్ కదా, సో అట్లా కూడా చేయడానికి వచ్చు. బట్ నేనైతే నాకు టైం లేదు అని, టైం అంటే టైం ఉంది, బట్ తొందర తొందరగా చేసుకొని ఇంక ఇంట్లో పని ఉంది కదా. సో శివరాత్రి ఇంకా మనకు వెనస్డే ఉంది కాబట్టి సో మిగతా పనులు చేసుకోవాలి ఇంట్లో అనేసి సో నాకు వచ్చిన స్టైల్లో సింపుల్గా అయితే చేస్తున్నాను. ఇది వచ్చేసి ఫ్రైకి మ్యాగ్నేట్ చేస్తున్నాను ఈ పీసెస్. అండ్ పక్కనున్న పీసెస్ మాత్రం ఫిష్ కర్రీకి అన్నమాట. అండ్ నాకు వచ్చిన స్టైల్లో నేను చేస్తున్నాను. అండ్ ఫ్రైకి ఎలా అంటే పీసెస్కి మసాలాస్ చాలా సేపు పట్టుకుంటేనే ఫ్రై అనేది మంచిగా వస్తుంది అనమాట. ఓకేనా? సో నాకు తెలిసి బోన్లెస్ కన్నా బోన్స్ ఉండే ఫిష్ టేస్ట్ వస్తుంది. బట్ పిల్లల కోసం అయితే నేను ఇట్లా తెప్పిస్తున్నాను అనమాట. వాళ్ళు కొంచెం పెద్దగా అయినాక సీ ఫుడ్ పెట్టాలి కదా, సో మటన్ చికెన్ కన్నా సీ ఫుడ్ బెటర్గా, అందులోనే చాలా ప్రోటీన్స్, అందులోనే పుష్కలంగా లభించేటి మనకి మినరల్స్ అయినా ప్రోటీన్స్ అయినా మంచి విటమిన్స్ అయినా సీ ఫుడ్లోనే కాబట్టి సో కొంచెం కొంచెం అలవాటు చేద్దామని, సీ ఫుడ్ అలవాటు చేద్దామని ఫిష్ అయితే తెప్పించాను. సో ముళ్ళులు ఉంటే తినలేరు కాబట్టి ఇలా చేస్తున్నాను. ఫ్రైకి మాత్రం ఇలా మసాలాలు మంచిగా పట్టి అలా మ్యాగ్నేట్ చేస్తేనే మంచిగా వస్తుంది ఫిష్ ఫ్రై అనేది. అండ్ ఇది వచ్చేసి ఫిష్ కర్రీకి అన్నమాట. కలిపేసి పెట్టుకుంటున్నాను ఆల్రెడీ. సో మీకు ముందు చెప్పాను కదా, ఎట్ ఎ టైంలో కలిపి పెట్టేసుకుంటే ఇంకా ఏది ఉండదు. సో మళ్ళీ అదొకటి చేపల కర్రీ చేసేటప్పుడు మళ్ళీ ఇటు మళ్ళీ కలుపుకోవాలంటే ఇలా కలిపేసి అయితే పెట్టేసుకుంటున్నాను కర్రీకి కూడా. యాక్చువల్లీ వాయిస్ ఓవర్ ఇవ్వాలంటే చాలా కష్టం పిల్లలు ఉన్న చోట. సో మా చుట్టుపక్కల మొత్తం చిన్నపిల్లలే. సో మన వీడియోని పక్కకు పెట్టేసి వాయిస్ ఓవర్ అంటే చాలా అంటే చాలా కష్టం. బట్ ఇవ్వక తప్పదు. సో అల్లరి భరించక తప్పదు చిన్నపిల్లలు ఉన్నప్పుడు. అండ్ అది కలిపేసినాక కర్రీకి అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఫస్ట్ అయితే బగోన పెట్టేసాను, ఆయిల్ పోస్తున్నా. సో ఆయిల్ నాన్ వెజ్లో ఎంత అంటే అంత ఎక్కువ పోస్తేనే ఫిష్ కర్రీ అనేది, ఫిష్ అని కాదు ఏ కర్రీ అయినా నాన్ వెజ్లో ఏ కర్రీ అయినా సరే ఆయిల్ అనేది ఎక్కువ పోస్తేనే టేస్ట్ అనేది ఉంటుంది. అండ్ కర్రీ చూడడానికి కూడా అట్రాక్ట్ అనిపిస్తుంది. అంటే అంత ఆయిల్ పొయ్యమంటే లేదా నార్మల్గా జస్ట్ మనం కర్రీస్లో ఎంత వేసుకుంటాం దానికన్నా కొంచెం ఎక్కువ ఆయిల్ పోసుకుంటే ఏం కాదు, అంత హెవీ కాదు, అంత లో కాదు, జస్ట్ మీడియంగా. కాకపోతే నాన్ వెజ్లో కొంచెం ఎక్కువ వేసుకుంటేనే కర్రీస్ అన్ని టేస్ట్ వస్తాయి. టేస్ట్ అండ్ that attract కూడా ఉంటుంది కర్రీస్ గ్రేవీస్ వచ్చేసి. అండ్ జీలకర్ర ఆవాలు అయితే వేసాను. తర్వాత నేను ఆనియన్స్ పేస్ట్ పట్టాను అనమాట. యాక్చువల్లీ ఆనియన్స్ కాల్చి పేస్ట్ పడతాను, బట్ మీకు నేనైతే ముందు చెప్పాను కదా మీకు అంత టైం లేదని. సో ఇలా అయితే చేశాను, చూద్దాం టేస్ట్ ఎలా వస్తుందో. అండ్ ఒక 5 మినిట్స్, ఆఫ్టర్ 5 మినిట్స్ తర్వాత ఇట్లా కొంచెం బ్రౌనిష్ కలర్లో రాగానే ఫిష్ కలిపాను కదా, సో ఆ ఫిష్లో అయితే అందులో వేసేయాలి, ఈ పీసెస్ అయితే అందులో వేసేయాలి. సో ఆల్రెడీ అందరికి ఫిష్ కర్రీ తెలిసే ఉంటుంది, బట్ నా స్టైల్లో నేను ఎలా చేస్తున్నాను అనేది చెప్తున్నాను, ఓకేనా. సో వీడియో బోర్ కొడుతుంది అనుకుంటా, సో దయచేసి స్కిప్ చేయకుండా చూడడానికి అయితే ట్రై చేయండి, ఓకేనా. అండ్ మీకు ఒక డౌట్ రావచ్చు, ఇప్పుడు ఫిష్లో అయితే వేస్తుంది కలుపుతుంది అనుకుంది అని అనుకుంటుండొచ్చు వీడియో చూసేవాళ్ళు, బట్ ఆల్రెడీ ఒకసారి నాకు తెలియక కలిపాను. సో మొత్తం ఆల్మోస్ట్ అవన్నీ పీసెస్ పీసెస్ అయిపోయినాయి. అవేమో బోన్ ఫిష్, బట్ ఇది వచ్చేసి బోన్లెస్ కదా కాబట్టి ఉట్టిగానే అవి చిక్కిపోతాయి అన్నమాట పీసెస్. అండ్ ఒక 5 మినిట్స్ తర్వాత మూత పెట్టేసుకొని అలా 5 మినిట్స్ తర్వాత నూనె మొత్తం పైనకి తేలాలి. తేలినాక నేను చింతపండు ఒక 1 అవర్ బిఫోరే నానబెట్టాను. నానబెట్టి పులుసు అంతా పిసికి అందులో పోసినాక అది జీలకర్ర మెంతుల పౌడరు 3 మిక్స్ చేసి పౌడర్ పట్టిన, అది వేసిన. పెద్దగా ఫిష్ మసాలా అయితే ఏమి లేదు, ఇంకా ఆ మసాలాతోటి టేస్ట్ వస్తుందని ఒక హోపు, అదే మసాలా వేసిన. ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా అసలు ఏమీ వాడలే. యాక్చువల్లీ టేస్ట్ అసలు ఎట్లా వస్తుందా రాదా చూద్దాం. అండ్ ఇంకా కొత్తిమీరతో కూడా గార్నిష్ చేసేస్తున్నా. ఆఫ్టర్ బాయిల్ తర్వాత కొత్తిమీర గార్నిష్ చేయొచ్చు, బట్ ఊరికే కదిలిస్తే బాగుండదు కదా అన్నట్టు పీసెస్ వేసినాక మూత పెట్టి నేను కదిలిచ్చా. బట్ ఆ వీడియో అయితే తీయలేను, ఎందుకంటే నేనే వీడియో తీసుకోవాలి, నేనే అది చేయాలి కాబట్టి వన్ హ్యాండ్ తోటి అయితే కాదు అని నేను ఇలా చేసేటప్పుడు వీడియో అయితే తీయలేను. ఫైనల్గా ఇలా అయితే చేశాను. వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నేనేమన్నా వీడియోలో మిస్టేక్ మాట్లాడితే కామెంట్ బాక్స్లో చెప్పండి, ఓకేనా. అండ్ నా వీడియో ఎలా వచ్చింది కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, లైక్ ఇవ్వడం మర్చిపోకండి. Thank you for.